Praise the Lord. ఈ ఉదయకాలము వాక్య ధ్యానం నిమిత్తము, ప్రార్థనల నిమిత్తము చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి అనుదినము మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది కనుక దేవునికి వందనములు. ఉదయకాలంన దేవుని ధ్యానించి ఆ తర్వాత మనము మన పనులలోనికి వెళ్ళడం ఎంతో ఉత్తమమైన విషయం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26, 27 వచనములు. నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారినిగాను నా విధులను గైకొను వారినిగాను మిమ్మను చేసెదను. దేవుడు ఇచ్చినటువంటి కృపావార్తను బట్టి దేవునికి ఎంతగానో వందనములు చెల్లిస్తున్నాను. అవును, ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని ఎంతగా ప్రేమించి నీ కొరకు నా కొరకు ఆయన తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి, ఆయన యొక్క శరీరమును త్యాగం చేసి, ఆయన నీ కొరకు నా కొరకు రక్తం చిందించిన తర్వాతనే మనమంతా కూడా పాప విమోచన పొందుకున్నాము, శాప విమోచన పొందుకుంటున్నాము, రక్షణ పొందుకున్నాము. మరి ఆయనను అంగీకరిస్తేనే మనము రక్షించబడతాము. అయితే ఈ లోకంలో చాలామంది ఉన్నారు ఇంకా రక్షణ పొందలేనటువంటి వారు, ఇంకా దేవుణ్ణి అంగీకరించిన వారు, ఇంకా దేవుని దగ్గరికి రానటువంటి వారు, ఇంకా లాజిక్లు మాట్లాడుతూ దేవుని సిలువ యొక్క విలువను తెలుసుకోలేకుండా ఆ సిలువ యాగాన్ని గుర్తించలేని స్థితిలో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళ గురించి ఏం చేద్దాము? మనమైతే ప్రార్థనలు చేస్తున్నాం కదా, మరి మన చేతిలో ఏమైనా ఉన్నదా? ఎవరినైనా మనం మార్చగలమా? ఇప్పుడు మనకు స్నేహితులు ఉంటారు, అన్యులు అంటే వారు దేవుని తెలియనటువంటి వారు, ప్రభువైన యేసు అంటే ఎవరో తెలియనటువంటి వారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు బైబిల్ చదవండి అంటే వెంటనే చదువుతారా? చదవరు. మరి రక్షణ పొందండి అని చెప్తే రక్షణ పొందుతారా? దేవుణ్ణి అంగీకరించండి అంటే అంగీకరిస్తారా? అది చాలా కష్టమైన విషయం కదా. అది అలా జరగాలి అంటే దానికి ఒక దేవుని యొక్క ప్రణాళిక ఉంటుంది, మన వల్ల ఏమీ కాదు. అపొస్తలుడైన పౌలుకు ప్రభువైన యేసుక్రీస్తు తెలుసు. అతడు ముందుగా చూశాడు. అతని శిష్యులంతా కూడా, దేవుని శిష్యులంతా కూడా అక్కడ మరి దేవుని గురించి తెలియజెప్తూ ఉన్నారు. ఆయన పునరుత్థానుడయ్యానని చెప్తూ ఉన్నారు. మరి అలాంటి సమయంలో అతడు ఆయన గురించి తెలిసి కూడా అస్సలు అంగీకరించలేదు. ఎంతమంది యూదులు ఉన్నారు ఇప్పటికీ కూడా, నేటికి కూడా వాళ్ళు ప్రభువైన యేసుక్రీస్తుని గురించి చాలా తెలిసిన వాళ్ళు అయినప్పటికీ కూడా ఇంతవరకు కూడా దేవుణ్ణి అంగీకరించిన వారు అనేకులు ఉన్నారు. మరి అలాంటి పరిస్థితులలో దేవుడు ఎవరినైనా మరి బాగు చేయాలి, వారిని రక్షించాలి అంటే ఆయన యొక్క ప్రణాళిక వేరుగా ఉంటుంది. మరి జక్కయ్యను చూసినట్లయితే అతడు పొట్టివాడైనందున అతడు తాను చూడగోరాడు, కానీ చూడలేకపోయాడు కనుక అతడు చెట్టెక్కి చూడాలని అనుకుని చూస్తూ ఉన్నాడు. అయితే ప్రభు సరిగ్గా ఆ చెట్టు క్రిందకు వచ్చి, జక్కయ్య క్రిందకి దిగు, నేను నీ దగ్గరికి రావాల్సి ఉన్నది అని చెప్పినప్పుడు వెంటనే అతడు చెట్టు దిగి సంతోషంగా ఆయనను ఆహ్వానించాడు. అలా ఎవరైనా నిజంగా ఆహ్వానించగలిగిన హృదయం ఉండి దేవుని గురించి తెలుసుకోవాలన్న ఆశ ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు త్వరగా ఈజీగా పట్టబడతారు. కానీ కొందరు కఠిన హృదయాలు ఉంటారు. వారు అస్సలు ఏ విధంగా కూడా మాట వినరు, ఏ విధంగా కూడా అంగీకరించరు, చాలా భయంకరంగా రిజెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. మరి పౌలుకు అందరూ చెప్పడం ఒకవేళ వినే ఉంటాడు అతను, కానీ తాను ఎప్పుడు కూడా ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించలేదు. ఆయన పునరుత్థానుడయ్యాడు అన్న విషయాన్ని అతడు తెలిసి కూడా అతడు అంగీకరించలేకపోయాడు. పైగా అతడు క్రీస్తు యొక్క శిష్యులనందరినీ కూడా ఎంతగానో ద్వేషిస్తూ వాళ్ళనందరినీ కూడా హింసించాలని, వాళ్ళనందరినీ చెరసాలలో వేయాలని, స్త్రీలని చూడడం లేదు, పురుషులని చూడడం లేదు, వాళ్ళందరినీ తీసుకువెళ్ళి చెరసాలలో వేస్తూ ఉన్నాడు. అయితే మరి అతని విషయంలో ఏం జరిగిందో మనకు తెలుసు కదా. ఏం జరిగిందంటే అతడు దమస్కులో కూడా కొంతమంది ఉన్నారు, వారిని కూడా పట్టుకోవాలనుకుని అతడు వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా దేవుని యొక్క ప్రత్యక్షత అతనికి కలిగింది. ప్రభువైన యేసు ఆయనకు దర్శనమిచ్చాడు. ఎంత గొప్పగా దర్శనమిచ్చాడంటే అతడు వెంటనే కన్విన్స్ అయిపోయాడు, వెంటనే దేవుణ్ణి అంగీకరించాడు. ఏం జరిగింది? అక్కడ గొప్ప వెలుగు సంభవించింది. అతడు గుర్రం మీద నుంచి పడిపోయాడు. మరి తను ఒక స్వరం విన్నాడు, సౌలా సౌలా, నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అని. అప్పుడు అతనికి ఆశ్చర్యం అయిపోయింది, ఎవరైనా అని. ప్రభా నీవెవడవు అని అడిగాడు. అంటే అతనికి ఎవరు కనిపించలేదు, గొప్ప వెలుగైతే అతని మీద ప్రకాశించింది. అతడు అడుగుతున్నాడు నీవెవరు అని. అప్పుడు దేవుడు అన్నాడు, నేను నీవు హింసిస్తున్న యేసును అని చెప్పినప్పుడు అతడు షాక్ అయిపోయాడు. నేను అనుకున్నాను ఆయన చనిపోయాడు అనుకున్నానే, ఈయన బ్రతికే ఉన్నాడా, ఈయన సజీవుడా, ఈయన నిజంగానే దేవుడా, ఈయన నాతో మాట్లాడే దేవుడా అని అతడు చాలా ఆశ్చర్యపోయి వెంటనే దేవుణ్ణి అంగీకరించడం జరిగింది. అంతేకాదు, అతడు ఎంత గొప్పగా దేవుని శిష్యుడైపోయాడంటే కంప్లీట్గా దేవుణ్ణి అంగీకరించి దేవుని కొరకు నిలబడాలని నిర్ణయించుకున్నాడు.
ఎందుకంటే తండ్రి కూడా అతనిని తన కొరకు ఉపయోగించుకోవాలని, అన్యుల మధ్య దేవుని వాక్యంను ప్రకటించాలి, అధికారుల ముందు అతడు మాట్లాడాలి. ఇదంతా కూడా దేవుని యొక్క ప్రణాళిక. అందువల్లనే మరి ఆ సౌలు పౌలుగా మారిపోయాడు. మరి ఆ తర్వాత అతడు 3 దినములు ప్రార్థనలోనే గడిపాడు. మరి కళ్ళు కనిపించటం లేదు, ఒక అంధత్వం వచ్చేసింది సడన్గా. అతనికి అర్థం కాలేదు, కానీ అతడు ప్రార్థనలో సమయం గడిపాడు. మరి ఆ తర్వాత అననీయ అనే ఒక సేవకుడు వచ్చి అతన్ని ముట్టి అతన్ని బాగు చేశాడు. బాగు చేసినప్పుడు అతని కళ్ళకు ఉన్నటువంటి పొరల్లాంటివేవో రాలిపోయి అతడు కళ్ళు చూడడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అతడు చాలా రోజుల పాటు సైలెంట్గా దేవుని వాక్యం ధ్యానిస్తూ ఉండి ఆ తర్వాత అతడు సేవలోకి రావడం జరిగింది. మరి ఇలాంటి గొప్ప అద్భుత ఘటన అతని జీవితంలో జరిగినప్పుడు అతడు మారడం జరిగింది. ఎందుకంటే అతని యొక్క ఆ కఠిన హృదయం అనేది మార్పు చెందడం అది దేవునికి మాత్రమే సాధ్యమైంది. ఇప్పుడు నా యొక్క ఉద్దేశము అదే, చెప్పాలనుకుంటున్నది అదే. ఏంటంటే మనం చాలామంది కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. చాలామంది ఇంకా రక్షణ పొందుకోకుండా ఇంకా చాలా భయంకరంగా ప్రవర్తిస్తూ మరి వ్యసనాలతో ఉంటూ అలాంటి వాళ్ళు ఉంటారు. అయితే వారి కొరకు మనం ప్రార్థన చేస్తుండగా దేవుడు కార్యం జరిగిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తే తను శిష్యులతో మాట్లాడుతూ ఆయన చెప్తాడు, ఎవడైనాను తండ్రి వాడిని ఆకర్షించకపోతే ఎవడు కూడా నా యొద్దకు రాడు అని చెప్తాడు. అంటే తండ్రి ఆకర్షించాలి. తండ్రి ఆకర్షించాలంటే ఆయనకు ఒక ప్రణాళిక ఉంటుంది. యెషయా గ్రంథంలో మరి 60వ అధ్యాయంలో చివరి వచనంలో ఏమని రాయబడిందంటే, ఇదంతా యెహోవానగు నేను తగిన కాలంన త్వరపెట్టుదును అని రాయబడి ఉంటుంది. ఆ ముందు ఏముంటుందంటే, నీ జనులందరూ నీతిమంతులైందురు. నీతిమంతులు కావడం అంటే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించడమే కదా. ఆ విధమైనటువంటి కృప రావాలి అంటే ఆయన మన జీవితంలో ఒక గొప్ప కార్యము తగిన కాలంలో చేస్తాడు. ప్రతి ఒక్కరికి ఒక తగిన కాలం ఉంటుంది కనుక మనం దాని కొరకు వెయిట్ చేయాలి. మరి ప్రవక్త యిర్మీయా చెప్తాడు, నీవు రక్షిస్తే రక్షించబడతారు, నీవు మళ్ళిస్తే మళ్ళించబడతారు, నీవు స్వస్థపరిస్తే స్వస్థపరచబడతారు. అంటే అర్థం ఏమంటే తండ్రి చేయకపోతే ఏది జరగదు, మన చేత కానే కాదు. మనము ఏదేదో అనుకుంటాం, మన ప్రణాళికలు చాలా ఉంటాయి. మనం కూడా ఏమనుకుంటామంటే ఈ అబ్బాయి కానీ అమ్మాయి కానీ అసలు దేవుణ్ణి అంగీకరించడం లేదు, సరే నేను ఫలానా దైవ సేవకుని దగ్గరికి, ఫలానా వారి దగ్గరికి, లేకపోతే ఫలానా ఒక వ్యక్తి దగ్గరికి తీసుకెళ్తాను, వాళ్ళతో మాట్లాడిస్తాను, మాట్లాడినప్పుడు వాళ్ళు మారిపోతారు అని అనుకుని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాం. కానీ అదంతా జరగదు. మన ప్రణాళికలు అస్సలు పనిచేయవు. మనం ఏదైనా అనుకుంటే మన వల్ల కానే కాదు. అయితే దేవుని యొక్క ప్రణాళిక ఉంటుంది. దేవుని యొక్క ప్రణాళిక చొప్పున ఏది జరిగినా అది వెంటనే జరుగుతుంది. అది అంటే నిమిషాలలో జరిగిపోతుంది. ఓవర్ నైట్ జరిగిపోవచ్చు. లేకపోతే ఆయన నియమించినటువంటి కాలంలో, తగిన కాలంలో, ఆయన ప్రతి కాలము అన్నీ కూడా, ప్రతి కాలం కూడా ఆయన చేతులలో ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరి విషయంలో కూడా దేవుని ప్రణాళిక చొప్పున ప్రతిదీ కూడా జరుగుతుంది. కాబట్టి మనము భయపడకుండా వారి కొరకు ఎదురు చూద్దాం, వారి యొక్క పరివర్తన కొరకు ఎదురు చూద్దాం, వారి కఠినమైన హృదయము బాగుపడాలని మనము ప్రార్థన చేద్దాం. మన ప్రార్థనలు మాత్రం దేవుడు వింటాడు. మన ప్రార్థనలు ప్రతి ఒక్కరికి అవసరం. ఎవ్వరు రక్షణ పొందని వారు ఎవ్వరున్నా కూడా వారందరి రక్షణ కొరకు మనం తప్పకుండా ప్రార్థన చేయాలి. మనము భారంతో ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరి జీవితం గురించి మనము ప్రార్థన చేయడానికి మనం మధ్యవర్తుల్లాగా మోషే ఏ విధంగా అయితే ఇశ్రాయేలీల కొరకు ప్రార్థన చేశాడో, మరి ఇంకా అనేక మంది ప్రవక్తలు తమ జనుల కొరకు, దేవుని జనుల కొరకు ఎట్లా ప్రార్థన చేశారో, వారి పరివర్తన కొరకు ఏ విధంగా ప్రార్థన చేశారో ఆ విధంగా మనం కూడా ప్రార్థన చేయాలని మనం నిర్ణయించుకుందాం. ఒక సమయం పెట్టుకుందాం. ఆ సమయంలో తప్పకుండా మనము ప్రార్థన విజ్ఞాపనములు చేస్తూ ప్రతి ఒక్కరి రక్షణ కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. మరి తప్పకుండా దేవుడు కార్యం జరిగిస్తాడు. ఆయన ఏం చేస్తాడంట అంటే నూతన హృదయం మనకిస్తాడంట. ఒక్కసారి మార్పు చెందితే వారిలో నూతనత్వము వచ్చేస్తుంది. పౌలు గారు కూడా చెప్తున్నారు కదా, నువ్వు ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తావో అప్పుడు నువ్వు నూతన సృష్టిగా మారిపోతావు. పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయను, సమస్తము కొత్తవైపోతాయి, మన ఆలోచనలు కొత్తవైపోతాయి అని చెప్తున్నాడు. నూతన హృదయం మీకు ఇస్తానంటున్నాడు. అంటే నూతన హృదయం ఎలాంటి హృదయం అంటే, పాత హృదయంలో అన్ని పాత రోత విషయాలన్నీ ఉన్నాయి. కానీ నూతన హృదయంలో అలాంటిది ఏమీ ఉండదు. అది పరిశుద్ధపరచబడినటువంటి నూతన హృదయం. అలాంటి హృదయం దేవుడు మనకిస్తాడు. ఆ హృదయం ఎంతో పవిత్రంగా ఉంటుంది, పరిశుద్ధంగా ఉంటుంది, దేవునికి ఇష్టమైనదిగా ఉంటుంది. అలాగే నూతన స్వభావము కలుగజేస్తాడు. అంటే పాత స్వభావం అయితే భయంకరమైన బూతులు, భయంకరమైన మాటలు, భయంకరమైన ఎగతాళి మాటలు, అపహాస్యము, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి వారి జీవితంలో నుంచి ఆ స్వభావం తొలగిపోతుంది. అవిధేయత కలిగిన హృదయము, ఇంకా చెడ్డ కార్యాలు చేసేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి స్వభావము, అలాంటి స్వభావం ఎవరికైనా ఉన్నట్లయితే ఆ స్వభావం అంతా తొలగిపోతుంది. తొలగిపోయి వాళ్ళలో నూతన స్వభావం కలుగుతుంది. ఆ నూతన స్వభావంలో అందరూ మనల్ని చూసి ఆశ్చర్యపడేలాగా, నిజమేనా, ఇతడేనా, ఇంతకుముందు ఇలా ఉండేవాడు కదా, ఇప్పుడు ఎలా మారిపోయాడు, ఇప్పుడు ఏ విధంగా ఇతనిలో ఇంత మార్పు వచ్చింది అని ఆశ్చర్యంతో అందరూ చూసేలాగా దేవుడు మనలోని ఆ కఠినమైన హృదయాన్ని తీసివేసి, ఆ రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెని ఇస్తాడంట. అంటే మెత్తనైన హృదయాన్ని ఇస్తాడు. భయంకరమైన మన ఉద్దేశాలు ఉన్నటువంటి మనము, ఆ కఠినమైన హృదయం ఉన్నటువంటి మనము, నరహత్యలు చేసేంత కోపము ద్వేషము ఉండేటువంటి మనము ఎలా మారిపోతామంటే మెత్తని హృదయం కలిగిన వారము, ప్రేమ కలిగిన హృదయం గల వారంగా ఒక్కసారిగా మారిపోతాము. అందరూ మనల్ని చూసి ఆశ్చర్యపోతారు. అంతేకాదు, తండ్రి తన ఆత్మను మన యందు ఉంచుతాడు. అప్పుడు ఆ ఆత్మ వలన మనం ఏం చేస్తామంటే ఎంతో చక్కగా ప్రవర్తిస్తాము, ఎంతో నెమ్మదిగా ప్రవర్తిస్తాము, మంచి జీవితం జీవిస్తాము. మరి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆత్మను మనం కలిగి ఆయన కట్టడలను, అంటే దేవుడు మనల్ని ఏ విధంగా జీవించాలని నేర్పిస్తున్నాడు కదా, నేర్పించాడు కదా. మనము బైబిల్ గ్రంథంలో చూస్తాము, అనేక రకాల కట్టడలు, విధులు ఉన్నాయి కదా. ఏవి మనం సరైన జీవితం జీవించాలంటే ఏవి మనకు అవసరమో వాటిని మనము గైకొని వాటిని అనుసరించేలాగా జీవించేలాగా దేవుని ఆత్మ మనలో ఉండి ఆయన పనిచేస్తూ ఉంటాడు. కాబట్టి మనము అస్సలు ఇక అంటే మరి పాత రకమైనటువంటి జీవితము, పాత రోత జీవితం అనేది లేకుండా మన జీవితంలో మనము మంచిగా దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో జీవించడానికి దేవుడు మనకు కృపనిస్తాడు. అలాంటి గొప్ప వాగ్దానం ఈరోజు మనకిస్తున్నాడు. ఎంత గొప్ప వాగ్దానము కదా. ఆయన మనకు నూతన హృదయం ఇస్తాడంట, నూతన స్వభావం ఇస్తాడు, రాతి గుండెను తీసివేసి మాంస గుండెను ఇస్తాడు. అంతేకాకుండా ఆయన ఆత్మను మన యందు ఉంచి తన కట్టడలను అనుసరించి వారిని గాను, తన విధులను గైకొని వారిని గాను మనల్ని చేస్తాడు. ఎంత గొప్ప విషయం, ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప వాగ్దానము, ఎంత గొప్ప నిశ్చయత మనకు కలుగుతుంది కదా. ఎవరైనా ఎవరి కుటుంబంలోనైనా ఎవరైనా ఇంకా దేవుణ్ణి అంగీకరించిన వారు ఉన్నట్లయితే వారందరూ కూడా సంతోషంగా ఎదురు చూడండి. తప్పకుండా తగిన కాలంలో మరి మన బిడ్డలు మంచి బిడ్డలుగా మారిపోతారు, దేవుణ్ణి అంగీకరించిన వారుగా మారిపోతారు. మనకు ఒక భయం ఉన్నది కదా, త్వరలో రెండవ రాకడ ఉంది, మరి సంఘం ఎత్తబడుతుంది. ఆ ఎత్తబడిన వారిలో మన పిల్లలు ఎవరైతే రక్షణ పొందలేదో వాళ్ళు ఉంటారా లేదా అని ఎంత దిగులు ఉంది కదా. అయితే దేవుడు మనకు అలాంటి పరిస్థితి నుంచి తప్పించి రక్షిస్తాడు. ఈ వాగ్దానమును బట్టి మనము దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తూ మరి మనము ప్రార్థనలోనికి వెళ్దాము. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఇదే కాలంన నీ సన్నిధిలో ప్రార్థించగలిగే కృపను మాకిచ్చారు. రాత్రి అంతా కూడా మంచి నిద్రనిచ్చి సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచి ఉదయకాలంన సజీవులుగా ఉంచారు ప్రభా. నీకు వందనములు. నీ సన్నిధిలో చేరడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అద్వితీయుడమైన దేవుడు నాయన, మీరు ప్రేమ కలిగిన దేవుడు, మీకు ఎంతగానో స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఇదే కాలంన ప్రభా నీ సన్నిధిలో వాక్యం ధ్యానించున్నాము ప్రభా. మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానంను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. అవును ప్రభా, నీవు మాకు ఇచ్చిన వాగ్దానంను బట్టి తండ్రి మీరు మాలో నూతన హృదయాన్ని ఉంచుతారు, నూతన స్వభావం మాకిస్తారు. రాతి గుండెను తీసివేసి మాలో నుండి మాంసగుండెను మీరు మాకిస్తారు నాన్న. నీకు వందనములు. నీ ఆత్మను మాలో ఉంచుతున్నందుకే నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి మీరు మమ్మల్ని ఏర్పరచుకుంటూ మమ్మల్ని నీ ప్రణాళిక చొప్పున తగిన కాలంలో సరి చేస్తున్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా నాయన, మరి ఈ దినము మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. ఎంత భయంకరమైన పరిస్థితులలో మేమున్నామో మీరు చూస్తున్నారు. మరి భయంకరమైన యుద్ధ వాతావరణంలో మా దేశం ఉన్నది. మరి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనంత పరిస్థితులలో మేమున్నాము. అయితే తండ్రి, మీరెంతో గొప్పగా మమ్మల్ని అనుదినం కాచి రక్షిస్తూ కాపాడుతూ ఉన్నారు. అయితే మాకున్న బాధ, మేమైతే నిన్ను అంగీకరించి ఉన్నాం తండ్రి, విశ్వాసులుగా ఉన్నాం. కానీ మా బిడ్డలు తండ్రి, ఎవరైతే నిన్ను అంగీకరించలేదో, ఏ కుటుంబంలో అయితే నిన్ను అంగీకరించని బిడ్డలు ఉన్నారో, ఏ కుటుంబంలో అయితే తండ్రి ఏ ప్రియులైనా ఏ స్నేహితులైనా మేము ఎంతో ప్రేమించేవారు నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నట్లయితే మాకెంత దుఃఖం ప్రభా. మా తండ్రి, వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఎంతోమంది భయంకరమైన అడిక్షన్స్లో ఉంటున్నారు తండ్రి, భయంకరమైన పరిస్థితులలో ఉంటున్నారు, నిన్నెరగని స్థితిలో ఉంటున్నారు నాయన. నిన్ను అంగీకరించలేని కఠిన హృదయాలు కలిగినటువంటి వారు దేవా, దయ ఉంచి వారిని అందరినీ మార్చమని ప్రార్థిస్తున్నాం. వారిని అందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నాము. నీ రక్షణ వారికి దయచేయండి ప్రభా. మీరు తప్పకుండా ప్రతిదీ కూడా తగిన కాలంలో త్వరపెడతారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరి పట్ల నీకున్న గొప్ప కృపను బట్టి నీకు వందనములు. ఈ దినమంతయు మా పనులలో మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి తండ్రి. మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించండి, మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. మా మాటలు, తలంపులు సమస్తం కూడా నీ చేతులకు అప్పగించుకుంటూ నాయన నీ చిత్త ప్రకారం మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మరి నిరుద్యోగులుగా ఉంటూ ఎంతమందినైనా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తూ ప్రయత్నాలు చేస్తున్నారు, ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు. వారికి అందరికీ కూడా తప్పకుండా నీ యొక్క కృప చేత ప్రతి ఒక్కరికి ఉద్యోగం అనుగ్రహించండి. వారికి మంచి మార్గము చూపించండి. ఎవరు కూడా నైనా ఆర్థిక ఇబ్బందులతో ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. అప్పుల బాధలు ఎవరు ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. కృంగుదలలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. మా ప్రభా నాయన విద్యార్థులను దీవించండి. వారందరూ కూడా ఎంతగానో కష్టపడి చదువుకుని ప్రభా మరి రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారు. వారికి తప్పకుండా చక్కటి ఉత్తీర్ణత అనుగ్రహించి వారు ఏది సాధించాలనుకుంటున్నారో ఆ విషయంలో మీరు వారికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి నాయన. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎంతో మందినైనా మరి దిక్కులేని వారుగా మరి దరిద్రులుగా ఉంటున్నారు తండ్రి. ఏమాత్రము ఆర్థిక స్వావలంబన లేని పరిస్థితులలో ఉంటూ భయంకరమైన జీవితం జీవిస్తున్నారు. అలాంటి వాళ్ళని లేవనెత్తి వారికి ఉన్న కృంగుదల నుంచి కూడా వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మరి కుటుంబాలలో సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ సమస్యలన్నీ తొలగించండి. ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో సమాధానంతో ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, మనస్పర్ధలు లేకుండా చేయండి. మా ప్రభా, మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి. వారికి అందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, దూర ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి, స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీవు స్వస్థపరిచే దేవుడవు, ప్రతి ఒక్కరిని స్వస్థపరచము నాయన. మా ప్రభా, ముఖ్యంగా సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి, శక్తిని బలం అనుగ్రహించండి. వారు క్షేమంగా సర్జరీ పూర్తి చేసుకోవడానికి సహాయం చేయండి, కోలుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది కీమోథెరపీలు, మరి ఎంతోమంది మరి డయాలసిస్లో గుండా వెళ్తున్నారు. అలాంటి వాళ్ళను దీవించి స్వస్థపరిచి వారికి అలాంటి అవసరత రాకుండా మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక ప్రభా. ప్రతి విధమైన క్యాన్సర్ వ్యాధి తొలగిపోను గాక, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమందినైనా ఇంకా అనేక రకాల అస్వస్థతలతో బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరిని మీరు తాకండి, ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి హాస్పిటల్లో ఒక్కరుంటే ఆ కుటుంబంలో ఎంతో ఆందోళన ఉంటుంది. ఆ ఆందోళన అంతా తొలగించండి. సంపూర్ణంగా ప్రతి ఒక్కరూ సంతోషంగా నిన్ను సేవించే కృపను దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతమంది మరి ఇరుకులలో, ఇబ్బందులలో, కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో ఉన్నారో వారందరికీ మీ సహాయం అనుగ్రహించండి. మీరే ప్రతి ఒక్కరి పక్షంగా వ్యాజ్యమాడు దేవుడు కనుక ప్రభా, మేము నీ పైన ఆధారపడి నీ పైననే నమ్మకం ఉంచుకొని ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
మా తండ్రి దేవా, దిక్కులేని వారిని, మరి ఎంతోమంది ప్రభా వృద్ధులను, చిన్నారులను, మరి ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి ఈ దినము ప్రభా మరి యుద్ధ వాతావరణం ఉన్నది. ఆ యుద్ధ వాతావరణంలో తండ్రి మీరు ప్రతి ఒక్కరిని కనికరించి కాపాడి సంరక్షించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, పరిస్థితులు ఎలా మారుతాయో తెలియని పరిస్థితుల్లో మేమున్నాము. మా తండ్రి మీరు మాకు సహాయకులుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ దయ నీ కృప మా అందరిపైన కుమ్మరించం తండ్రి. మా ప్రభా తండ్రి సైనికులందరినీ ఆశీర్వదించండి దేవా. మా తండ్రి దేవా, వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, మరి వారు తీసుకునే ప్రతి డెసిషన్ కూడా కరెక్ట్గా ఉండినట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా మా దేశమును రాష్ట్రమును పరిపాలించిన పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిపై నీ ముఖకాంతిని ప్రకాశింపజేసి నీ యొక్క సమాధానం వారికి కలుగజేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.